అది తప్పు కాదులేండి.
వాళ్ళందరూ తప్పు చేశారని ప్రూవ్ చేయడం, ఎందుకంటే తన గురించి ట్రోల్ చేస్తున్నారు కాబట్టి
హ్మ్.
చెప్పడం. నిన్న మనం డిబేట్ చేసేటప్పుడు కూడా మనం కూడా అనుకున్నాం, పీకల పిసికేస్తాను నా కొడకల్లారా అన్నప్పుడు అది కూడా తప్పే కదా అన్నటువంటి.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. అవును.
అదే అతను చూపించింది, అంతవరకు క్లియర్.
హ్మ్.
మీరు అన్నట్టు ఆ అరేలు బొరేలు ఇవి సంస్కారహీనమైనటువంటి భాష, అవి కంట్రోల్లో పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు సంస్కారహీనంగా ఉన్నారని మనం సంస్కారహీనంగా మారక్కర్లేదు కదా. వాళ్ళు తప్పు చేస్తున్నారు మనం కూడా తప్పుడుగా మాట్లాడక్కర్లేదు కదా.
హ్మ్. హ్మ్.
అక్కడ అదుపులో పెట్టుకుని ఉండాల్సింది.
హ్మ్.
అక్కడ అతను అదుపులో పెట్టుకోకపోవడం ఎందుకంటే తన కార్యకర్తల్ని విజిల్ చేయించుకోవాలి.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ప్రతిపక్షాలు ఇక్కడ దాన్ని ఆటోమేటిక్గా రైట్ చేస్తాయి.
హ్మ్.
అది ఈ వైసీపీకి వచ్చే అడ్వాంటేజ్ కొలాప్స్ అయింది అక్కడ. అది
అది. అదే. అవును. హ్మ్. పైగా అందులో కొన్ని బయటలు ఎన్నికలకు ముందు మాట్లాడినయి సార్ అవి. ఇప్పుడు లోకేష్ గారు మాట్లాడింది కూడా ఆయన ఎన్నికలకు ముందు మాట్లాడింది. పవన్ కళ్యాణ్ గారు అంటే ఈ మధ్యన మాట్లాడట్లేదని నేను అన్నగాని మొన్న కూడా కొంచెం స్ట్రాంగ్ గా మాట్లాడారు పవన్ కళ్యాణ్. కానీ ఎలా అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత కొంచెం వాళ్ళ బాణి అయితే మారింది, అప్పట్లాగా అంతలాగా అయితే లేరు. అవి తీసుకొని ఇప్పుడు ఈయన మళ్ళీ గుర్తు చేసి మాట్లాడడం, తను తాను కప్పుచ్చుకుంటున్నారా లేదంటే ఇంకా వైసీపీ ఇక్కడి నుంచి ఈ ధోరణిలో వెళ్ళబోతుందా నాయకులందరూ, అది కూడా ఒక సంకేతం.
అంటే వీళ్ళు ఒకటి ప్రొజెక్ట్ చేస్తున్నారు టీడీపీ వాళ్ళు, వంశీగాడి పని అయిపోయింది, ఇక నానిగాడి పని పడుతున్నాం, పేర్నిగాడి.
ఉమ్, ఉమ్, ఉమ్.